Rahul, ఓ Rahul,
గానే గట్ట విచ్చేది. ఓ రాహులు, ఓ కరముతి రాహులు, బయటికి రా.
ఎంత పోరి కరముద్దు రావులంటావు?
కరముతి రాహులు అనపోతే తెల్లముతి రాహులు అనమంటాను. ఫోన్ చేస్తే అసలు లిఫ్ట్ ఎత్తలేడు.
ఫోన్ చేస్తే అసలు ఫోన్ ఎత్తుతలేడు, మాకు పైసలు ఎత్తలేడు, ఎప్పుడు ఇస్తాడట?
అని కొన్ని రెండు ఆప్షన్లు, ఒకటి మాకు పైసలు అన్ని ఇవ్వాలి, లేకపోతే దెబ్బలన్న తినాలి.
సాయంత్రం కల్లా పైసలు ఇవ్వలేదనుకో ఇంట్లోకి వెళ్ళి కొట్టుకుంటూ తీసుకుపోతాం, కొట్టుకుంటూ తీసుకుపోతాం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువ.
నాకు అడిగిచ్చి నలే పొరగన్ల నన్ను అడిగినట్టంటే కాలు రెక్కలు రాలగొడతా. నన్ను అడిగిచ్చిందని మీరు నా ఇంటికైతే కాలు రెక్కలు రాలగొడతా.
నీ సంగతి ఆగు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
అరే దినేష్,
ఎటాచిలే?
అరే ఇక్కడ ఏం చేస్తానవరా నువ్వు?
ఏ ఏం లేదే, పొలంలో గుడ్లు పడతానని మాయ కావులుండమన్నాడు, అందుకే ఇటు వచ్చిన. ఖాళీ ఉండు కానీ ఒక కూరకు తీసిన. ఏంది గిట్లా వచ్చిల్లు మీరు?
అరే మనం పొట్టగంజి రాహుల్ పైసలు ఇచ్చినాం కదా, ఎందుకైనా మంచిగా చిల్లిని పోయినావురా. పోయినా మళ్ళీ అంటాంది కదా, వీళ్ళ నన్ను అడిగిచ్చిల్లా ఇంకోసారి వచ్చిల్లా అంటే ఖాళీ రగ్గొడతాను అంటాందిరా.
ఏంది ఖాళీ కొడతా అట్నా?
అరే మనం గిట్లున్నాం అనుకో రూపాయి కొత్తలు కూడా రావు. ఎందుకైనా మంచిది వాళ్ళ ఇంటికి పోయి ఫోన్ చేద్దాం. లిఫ్ట్ చేయలేదనుకో సర్పంచ్ దగ్గరికి పోయి అడుగుదాం, తాడో పేడో తెలుసుకోవాలి. ఇట్లయితే మనకు పైసలు వస్తాయి.
అబ్బా, నేను ఆలీలు చెప్పినా కానీ అని నమ్మిండే, నా లెక్కనే మీరు నమ్మిళ్ళు. ఇక ఇట్లా కాదు కానీ అది పోయి ఫోన్ చేసినాక లెక్క పాలు అని నమ్మనే నమ్మదు ఇంకోసారి.
ఇప్పుడు గిట్లయింది, మనోడు మనోడు అని ఎన్కేస్కి వచ్చినావు.
ఏం చేద్దాం? నీ ఏమైనా గిట్లా చేస్తాను అనుకున్నా నానే.
నేనైతే నిన్నే నమ్మించిన పైసలు మరి.
ఎక్కువ ఎక్కువ అడిగి పోయి అడుగుదామని
ఇప్పుడు అడగాలి.
ఎక్కువ సర్పంచ్ దగ్గర పిలిపిద్దాం.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంత.
అరే ఫోన్ చెప్పని చేయరా, ఆడ ఎక్కడ ఉన్నాడో ఎలా కనుక్కోవాలి, చెప్పని చేయి.
చేస్తా. హలో, ఎక్కడున్నావురా?
హలో దినేష్ అన్న, నమస్తే. నమస్తేనే. ఏ ఇక్కడనే ఇంటికన్నా చెప్పే.
అవురా, ఇంకా పైసలు ఎప్పుడు ఇస్తావురా? ఎన్ని రోజులు అవుతుందిరా? ఇదేనా పద్ధతి?
ఆ దినేష్ అన్న పైసలానే ఒక రెండు రోజులు ఆగు, రెండు రోజులు అయినాక నేను నీకు ఇత్తా. నన్ను నమ్మకం ఉంచుకో నా మీద, నమ్ము, పక్కా రెండు రోజులు అయినాక నేను నీకు తెచ్చిత్తా.
రెండు రోజులు ఇస్తావా? ఆనే ఇది నాకు ఇస్తానంటాను కానీ నువ్వైతే ఫోనే లిఫ్ట్ చేస్తలేడు అన్నావు, అది నిజమేనానే?
ఏంది రెండు రోజులు అల్లిస్తాడా? ఒకసారి ఇరా. హలో రాహులు,
ఎవరు నువ్వు మాట్లాడే చిల్లేనా?
అవురా రాహుల్, దినేష్ గానికేమో రెండు రోజులు ఇస్తానన్నావు, మరి నాకు నువ్వు లల్లికి ఎందుకు ఇయ్యని అంటానురా? మేమేం చేసినామని ఇయ్యని అంటాను?
హలో చిల్లి, నీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తాను, రూపాయి కొత్తలు ఇచ్చేయలేదు. నీ పక్కన ఉన్న గొంతగాని గడు కూడా చెప్పు రూపాయి ఇయ్యడట అని. పక్క నుండి ఫోన్ మాట్లాడిస్తాడు.
ఏంది ఆనికి కూడా ఇయ్యవా? అరే నీకు కూడా ఇయ్యడాట, ఒకసారి మాట్లాడు.
అరే కథలు పడతాను వారా, నాకెందుకు ఇయ్యవురా?
గాలి ఇస్తారా, గాని మాటలు నమ్ముకుంటా పోయి కొడదాంపా.
అవురా దినేష్గా, నీకు ఇంతసేపటి దాకా పైసలు ఇద్దాం అనుకున్నా, ఇప్పుడు రూపాయల పావులా కూడా ఇయ్యా. నువ్వెవరిని చెప్పుకుంటావు చెప్పుకో, దాని పక్క నుండి ఫోన్ మాట్లాడిస్తావు.
సరే సరేరా, నీ దగ్గర నుండి పైసలు ఎట్ట రప్పియానో మాకు కన్నీ తెలుసు, నేను ఎట్లా చేయను అట్లా చేస్తావురా.
అరే ఒకసారి ఇరా. అరే ఇన్ని రోజులు పాపం పోనీ అని వదిలేసాం, నువ్వు మా చేతిలో కథం అయిపోయినావు.
ఏ గాని నన్ను తలిపోయి సంపుదాం పాలి.
కాదే సప్పు లేకుండా ఉండి అన్ని ఎక్కడికి పిలిపానో అక్కడికి పిలిపితేనే అని మన పైసలు ఇస్తాడు. పాలు పిలిపిద్దాం.
పారా పోరా.
ఇప్పుడు మొత్తానికైతే పంచాయతీ పెట్టించేళ్ళు. ఏంది విషయం ఏంది కథ అని నాకు మొత్తం చెప్పుర్రి.
ఏం లేదే, ఏ చెప్తి నువ్వు ఆడు
అరే నీకు చెప్పరాదావు, నేను చెప్తావు. ఏం లేదు సర్పంచ్ సాబ్, ఈ రాహుల్ గాడు.
అరే ఆగుండి, మీకు ఇద్దరు చెప్పురా, నేను చెప్తావు. ఇంకో సర్పంచ్ సాబ్ మా ముగ్గురు దగ్గర పైసలు తీసుకున్నాడు. దగ్గర దగ్గర రెండు మూడు నెలలు అవుతుంది. పైసలు ఇరా అంటే నేను ఇయ్యా, మీరు ఎక్కడ చెప్పుకుంటావు చెప్పుకోపో అంటా అంటే సర్పంచ్ సాబ్.
అవురా రే, వాళ్ళు చెప్పేది నిజమేనా?
నాకు ఇచ్చిల్లో ఇయ్యలేదా తర్వాత లెక్క, అదేమన్నా చెప్పేది ఉంటావని చెప్పుమాను. నేను అప్పటి చెప్పి సచ్చేదాకా మాట్లాడా చెప్పుమని. ఇక
ఇగో సర్పంచ్ సాబ్, ఇక చెప్పేది ఏం లేదే, లల్లన్నట్టు రెండు మూడు నెలలు అవుతాను పైసలు తీసుకొని, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. ఇక వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ అవ్వ ఏమంటుందో తెలుసా? అసలు తెలుసా?
ఏమన్నది ఏమన్నది అంటావు, ఆమె ఏమన్నది నాకు తెలుసా? మీకు తెలుసా? చెప్పుర్రి.
ఏ పోరి చెప్తే కాదా?
చెప్తావు. ఇగో సర్పంచ్ సాబ్, ఇల్లు ఇంటికి పోతే ఇల్లు అవ్వేమన్నదంటే, మీరేంది మా ఇంటికి ఎప్పటికత్తాలు, నాకేమన్నా పైసలు అడిగిచ్చిల్లా, మా ఇంటికి అత్తే కాళ్ళు ఇరగొడతా అంటాను. ఇక మేమేం చేసుడు చెప్పే.
ఏంది మావ గట్లన్నదా? మావ గట్లన్నది, మీలే అబద్ధాలు చెప్తారు. సర్పంచ్ సాబ్ లెక్కిత్తాలే.
ఆయన సర్పంచ్ సాబ్ అటు పుట్టగాంజోడు కానీ అయితే గదెక్కడ కూర్చొని ఫోన్ చేసిండే. ఫోన్ చేస్తే ఏమన్నాడు అంటే, అరే నీ పైసలు రెండు రోజులు అడుగుతా అన్నాడు. దీనికి ఇచ్చి మాట్లాడిపించిన. దీంతో మాట్లాడినాక ఏమంటాను తెలుసా, దానికి ఇయ్య రూపాయి నీకు ఇయ్య, దాన్ని పక్క పొండి ఉంచుకొని మాట్లాడిస్తాను వారా, ఎవరిని చెప్పుకుంటే చెప్పుకోపో, ఎవడేం చేయడు అంటాడే.
ఏంద్రా నిజమేనా? అంతగా వచ్చిందారా నీకు?
గర్రలేదు గిర్రలేదు సర్పంచ్ సాబ్, వాళ్ళు నాకు ఇచ్చిన పైసలు అంతే.
అవురా పైసలు ఇచ్చాను తెలియని తెలుసు, మరి ఎందుకు ఇస్తలేవురా?
ఓ బుజ్జి ఆవు, ఏం కొడతావు? నామగానే కొడతావా? నడు.
చూసినా సర్పంచ్ సాబ్, నీ ముంగన్నే కొట్టింది, ఇంకా నన్ను బయట కొట్టలే తిట్టలంటే నువ్వు ఎట్లా నమ్ముతావు చెప్పు. అందుకే నేను ఇలా పైసలు ఇవ్వలే, నువ్వు నిరూపిద్దామని ఇట్లా మాట్లాడినా. చూసినా వాళ్ళకి ఎంత గర్రున్నదో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే మాకు ఇయ్య అద్దురా, మేము ఇచ్చిన పైసలు మాయ మాకి, మాకు చెట్లకి కత్తానే పైసలు. ఈ పోరానికి నా
అరే ఆగురారు.
అరే మీరు గిట్లా కొట్టుకుంటే పంచాయతీ కదరా. నేను చెప్పింది ఏంటనంటే చెప్తా, లేకుంటే లేదు.
ఇగో సర్పంచ్ సాబ్, నువ్వు ఎట్లా చెప్తా అట్లా వింటావు, ఇంకా నీకు అన్నీ తెలుసు కదా.
ఇగో సర్పంచ్ సాబ్, నువ్వు తీసుకోమంటే తీసుకుంటాం, అద్దంటే అద్దంటాం.
సర్పంచ్ సాబ్ నువ్వు అంటూ ఆ అంటానే.
సరే సరేరా. అరే నువ్వు ఎన్ని రోజుల కాలకు డబ్బులు ఇస్తావో నాకు చెప్పు, అన్ని రోజులు వాళ్ళు నాపుతా. ఇక గది కాకుండా ఏం చేస్తావు చేసుకో, నీకు ఇష్టం ఉన్న కాడ చెప్పుకో అంటే మంచిగా ఉండదురా. ఎందుకంటే తెల్లారితే ముఖాలు చూసుకుంటాం కారా.
ఇగో ఆనే సర్పంచ్ సాబ్, తెల్లారి ముఖం చూసుకునే తోలం అంటాను, మరి ఎక్కడ పడితే అక్కడ ఆ పాట అక్కడ కొట్టుడు తిట్టుడు ఇదన్న పద్ధతేనానే?
కానీ సర్పంచ్ సాబ్ ఆడి ఎప్పుడు నేను చెప్పుడు కాదే, ఆడి చెప్పింది తిన్నావు నేను చెప్పింది తిన్నావు, ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు చెయ్యే.
అరే తీసుకున్నప్పుడు ఇయ్యాలే, ఇయ్యపో ఇయ్యపో అంటే కరెక్ట్ కాదు. ఎప్పుడు ఇస్తావు చెప్పు, అలా చెప్పు. ఈ నచ్చెందుకురా చెప్పు సప్లేగా.
ఈ కావాయి కావు, నాకనైతే ఇప్పుడు వెళ్ళాయి చెప్తాను ముందే, మీరు కూడా నీళ్ళు నాకు అన్నప్పుడు అలాగ పిలిచిత్తా, మళ్ళా మళ్ళీ పిలితే మాత్రం నేను ఇయ్య.
నీ దగ్గర ఉన్నప్పుడు ఇస్తావు మాకు పైసలు.
అరే నిన్ను నమ్మినాం కదరా,
అరే ఈ పోరాళ్ళు అప్పటికే అన్నారు రా, ఆ నమ్మద్దు ఆడు దొంగ అని. నువ్వు మా ఊరోనివి మనోనివి అని ఇచ్చినావురా, ఇట్లా చేస్తాం అనుకోలే, నువ్వు పురుగుల పడ చేస్తావురా, పురుగుల పడ చేస్తావురా.
పురుగుల పడదామని దుబ్బల పడదామని నాకనైతే లేవు, నాకు వెళ్ళాయి, నువ్వు ఏం చేస్తారో చేసుకోవాలి.
గట్లా అంటే అంటే ఏం చేద్దాం? ఆరా ఇయ్యరాదురా, ఎందుకురా పోనీ సప్లేగా.
ఇయ్యా అని ఇంతకుముందు చెప్పిన వాళ్ళకి చెప్పినా నువ్వు కూడా విన్నావు, మళ్ళీ మళ్ళీ అడిగితే మాత్రం నేను సపరేకపోతా.
పోతావారా? పోరా.
అరే నువ్వు బోరా, ఇక్కడ నుంచి బోరా.
అరే రావులుగా నువ్వురా, నిన్ను అసలు డిస్టర్బ్ చేయం, నువ్వేం చేయన్నా చేస్తాం, నువ్వురా.
ఏంటిది నాకేదో ఒకటి చేతలా, రేపు గిట్ల నాకేమన్నా అయిందనుకో సర్పంచ్ సాబ్, ఇగో ఈలే బాధ్యత మీలే సాక్ష్యం.
ఆనే ఆడియ్యకుంటే ఆని పాపం ఆనికే తాకుతుంది, కానీ మీరేదోటి చేస్తా అని కొడతా గిడతా అనకుర్రే సప్లేకుండోలి.
ఇప్పుడు మేము ఏమంటాం సర్పంచ్ సాబ్, పొమ్మనే అంటాం కదా.
సర్పంచ్ సాబు తెల్లారులేస్తే ముఖం ముఖం చూసుకుంటామని ఆయనకి ఇచ్చినవే. అసొంటోళ్ళు ఊళ్ళో బాగా మంది ఉన్నారు, ఇసొంటోళ్ళు ఏం చేయనో అదే చేయాలి, మంచి చెప్తే అసలు ఏనలే, ఈయన ఏం చేయనో అదే చేస్తాం, మాకు మొత్తం తెలిసే వాళ్ళే శిల్పం.
ఏ గీళ్ళతోటి అయ్యేదేందిరా?